నమస్తే and welcome to R M T V. This is Rajamouli. ఇక్కడ కూడా మీకు ఇంకొక కొటేషన్ చెప్తాను, అది ఆల్మోస్ట్ అదే quotation. Honesty is a very expensive gift, don't expect it from cheap people. దీని మీనింగ్ మీకు అర్థం చేసుకోండి, ఎవరి గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ. నో డౌట్ తెలంగాణ వేల మంది విద్యార్థులు బలిదానం చేసుకున్న తర్వాత ఏర్పడ్డ తెలంగాణ, నో డౌట్. దాన్ని అంటే ఎండింగ్ స్టేజ్లో కొన్ని సంవత్సరాలు ఒక తాడును పట్టుకొని ఆ తాడుకే బలంగా అతుక్కుపోయి తెలంగాణను సాధించిన వ్యక్తి కేసీఆర్ అని చెప్పేసి ఒక నాయకుడిగా మనం అందరం యాక్సెప్ట్ చేసాం. కానీ ఎప్పుడైతే తెలంగాణ వచ్చిందో, వచ్చిన తెలంగాణని తనే పరిపాలిస్తూ ఒక నికృష్టమైన పద్ధతి పెట్టుకొని దాని ప్రకారం తెలంగాణ వనరులని దోచుకున్నాడు అన్నదానికి ప్రత్యక్ష తార్కాణం తెలంగాణ రాకముందు ఆయన ఆస్తుల చిట్టా ఎంత, తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన ఆస్తుల చిట్టా ఎంత. ఇది ఒక చిన్న లాజిక్తోని ఎవడైనా కామన్ సెన్స్ నోడు ఎవడు ఆలోచించినా కూడా తెలంగాణను నిట్ట నిలువున దోచుకున్నాడు అన్నది మనకు అర్థమవుతుంది. ఇక్కడ కేసీఆర్ ఒక్కడే కాదు, కేసీఆర్ ఒక వ్యవస్థ, కేసీఆర్ యంత్రాంగం ఉంది ఆయన చుట్టూ. అంటే ఆయన ఎట్లా చేసిందంటే ప్రతి ఒక్కరిని బ్రైబ్ చేసిండు. ఓటర్ నుంచి మొదలుకుంటే ఐఏఎస్ ఆఫీసర్లని, ఐపీఎస్ ఆఫీసర్లని, అంటే పామరు నుంచి మొదలుకొని అత్యంత ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తులు కూడా అతను ఈ పాపంలో ఇన్వాల్వ్ చేసిండు. సో ఆయన ఒక కోటరీ పెట్టుకున్నాడు, ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్లతో ఎక్కడెక్కడ భూములు ఉన్నాయని చెప్పేసి దోసుకున్నాడు, ఎక్కడెక్కడ డబ్బున్నదా అని చెప్పేసి దాన్ని దోసుకుని పక్కన పెట్టుకున్నాడు. పది సంవత్సరాలు ఒక విధ్వంసం సృష్టించిండు. తర్వాత ఓటర్కి ఏం చేసిండంటే డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కొని వాళ్ళకు లంచాల రూపంలో, అంటే వాళ్ళకు తాయిలాల రూపం లోపల వాళ్ళకు, ఎందుకంటే ఇంకా వాళ్ళకు చేతగాక ఏం పని చేతగాని వాళ్ళకు ఎట్లయితే డబ్బులు అందించిండో అట్లా చేసిండు. తర్వాత ఆయన చుట్టూ ఉన్న చిన్న చీట చోటా మోటా రాజకీయ నాయకులు కూడా ఆయన బ్రైబ్ చేసేసిండు, మీరు దోసుకోండి అని చెప్పేసి వాళ్ళకు స్వతంత్రం ఇచ్చేసేసిండు. వాళ్ళు కూడా అడ్డంగా దోసుకున్నారు తెలంగాణని. సో ఇదంతా ఇప్పుడు నేను ఇవంతా మాట్లాడుతుంటే నన్ను ఒక తెలంగాణ వ్యతిరేకిగా చాలామంది ట్రోల్ చేయొచ్చు, తిట్టొచ్చు. కానీ ఎవడైతే ఆ మాట ముందు నన్ను ఒక పేరెత్తి చూపెట్టోడు ఆత్మవంచన చేసుకుని గుండె మీద చేసుకుని ఆలోచించండి. ఇదంతా ఉపోద్ఘాతం. ఇక్కడ అసలు విషయానికి వద్దాం. ఇక మొత్తానికైతే పదేళ్ళు అయిపోయింది, ఆయనను ఇంటికి పంపించేస్తారు. రెండు మూడోసారి అధికారం ఇవ్వకుండా ఓటర్లు, అది కూడా కాస్త పక్కన పెడితే ఇప్పుడు ఏమైందంటే ఆయన చేసిన పాపాలు ఆయన చుట్టూ చేరుకుంటున్నాయి. ఒక పేకాట ఆడేటోడు, మనం పేకాటలో మూడు ముక్కల ఆట అంటాం కదా, మూడు ముక్కల ఆటల ముగ్గురు వ్యక్తులు ఇప్పుడు ఆయనకు తలనొప్పిగా మారారు. నాలుగవ వ్యక్తి కూడా ఉన్నాడు, ఆయన గురించి మనం తర్వాత. ఇప్పుడు మూడు ముక్కల ఆటల ముగ్గురు ఎవరెవరంటే, ఒకటేమో స్వయాన అతని మేనల్లుడు, రెండోది అతని కడుపులో పుట్టిన కొడుకు, మూడోది అతని కడుపులో పుట్టిన బిడ్డ. ఈ ముగ్గురు మధ్యలో ఆధిపత్య పోరు నడుస్తుంది. నెక్స్ట్ ప్రధాన ముఖ్యమంత్రి కావడానికి ప్రధానంగా ఎవరు అనే పోటీ నడుస్తుంది. ఆ పోటీలో ఇప్పుడు అన్ని వగళ్ళు మాట్లాడుతూ ఏమేమో గిమ్మిక్కులు చేస్తూ మళ్ళీ ప్రజలను మరోసారి మభ్యపెట్టబెట్టడానికి రంగం సిద్ధమైంది. దీనికి ముఖ్యమైన సూత్రధారి కవిత గారు. కవిత గారు నిజంగా ఒక ఆడపడుచుగా మేము ఎంతో రెస్పెక్ట్ ఇచ్చినాం తెలంగాణ రాకముందు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా జాగృతి అనే సంస్థ ద్వారా కొంత ఆమె ఏం స్వచ్ఛందంగా ఎవరికి ఏం సేవ చేయలేదు, కానీ ఒక జనజాగృతి లోపల తీసుకొచ్చింది. కేవలం ఒక బతుకమ్మ అనే బ్రాండ్ను పట్టుకొచ్చి, ఇప్పుడు అదంతా బతుకమ్మ గురించి మాట్లాడాలంటే వేరే అవుతుంది. నిజంగా కూడా తెలంగాణలో పల్లెలల్లా బతుకమ్మని ఎవరు అంటే ఒక అగ్రకులాలు వాళ్ళు కాకుండా సబ్బండ వర్ణాల వాళ్ళు పొద్దంతా కష్టపడి వచ్చేసి తొమ్మిది రోజుల పాటు బతుకమ్మను ఆడుకునేవాళ్ళు. ఈ అగ్రకులమైన స్త్రీలు ఏ రోజు కూడా బతుకమ్మను ఆడలేదు నేను చూసినట్టుగా నా పల్లెలలో నేను పెరిగిన వాతావరణం. కానీ ఈమె అగ్రకులానికి చెందిన వ్యక్తి, ఈమెనే బతుకమ్మ ఆడుకుంటూ బతుకమ్మ బ్రాండ్ అంబాసిడర్గా మొత్తానికి ఏదో చేసింది. అంతవరకు బాగుంది. తెలంగాణ వచ్చిన తర్వాత నాన్నగారి పదవిని అడ్డు పెట్టుకొని ఎంత అక్రమ సంపాదన సంపాదించిందంటే నేను ప్రత్యక్ష సాక్ష్యం. తెలంగాణ రాకముందు నిజామాబాద్లో బైపోల్ ఎలక్షన్స్ జరుగుతుంటే, బై ఎలక్షన్స్ జరుగుతుంటే నేను వెళ్తే ఆమె ఒక కిరాయి ఇంట్లో ఉంది. ఆ కిరాయి ఇంటికి దాదాపు కిలోమీటర్, అప్పుడు వర్షాకాలం వర్షం పడ్డది, నడుచుకుంటూ పోతే బురదలకెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాం. అట్లాంటి ఇంట్లో ఉన్న వ్యక్తి వల్ల ఎన్ని కోట్లు, ఎన్ని లక్షల వాచ్లు పెట్టుకున్నది. ఈ సంపాదన ఎందుకు? ప్రజల లోపల వీళ్ళను యాక్సెప్ట్ చేసినందుకు ఇంత ద్రోహం చేసింది. ఎక్కడ దొరికితే అక్కడ భూములు కొనడం, ఎక్కడ దొరికితే అక్కడ సంపదను నాశనం చేయడం. ఇంకా అన్నింటిని మించి ఆమె లిక్కర్ వ్యాపారం చేస్తూ కనీసం ఢిల్లీకి వెళ్ళి ఆ ముఖ్యమంత్రిని కూడా ముంచేసేసేసి జైలుకి వెళ్ళి ఆరు నెలలు జైల్లో ఉండి వచ్చినాక కూడా ఇంకా ఆమె మార్పు రావడం లేదు వాళ్ళ లోపల. అంటే పశ్చాత్తాపం లేదు వాళ్ళ లోపల, అటు తండ్రికి లేదు ఇటు కూతురికి లేదు. అన్న గురించి తర్వాత మాట్లాడదాం. సో ఆమె వల్ల మళ్ళీ ప్రజలను మోసం చేసుకోవడానికి ముగ్గురు ఆట ఆడుతున్నారు. అంటే ముగ్గురిని ఈ కేసీఆర్ అనే వ్యక్తి ఒక ఆట ఆడిస్తున్నాడు, మూడు ముక్కల ఆట ఆడిస్తున్నాడు. ఇలా ముగ్గురితోని, ఆయన కొడుకుతో ఒక ఆట, అల్లునితో ఒక ఆట, బిడ్డతో ఒక ఆట. ఈ మూడు ముక్కల ఆటల మళ్ళీ మరి ప్రజలు మోసపోతారా? మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారా? మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళు ఈ లేఖలు రిలీజ్ చేయడము ఇవన్నీ కూడా ఇవన్నీ ఒట్టి డ్రామా అని చెప్పేసి మనకు అర్థమైపోతున్నది. కొడుకు వాళ్ళు లేడు, అమెరికా వెళ్ళిపోయిండు, అల్లుడు ఇక్కడ ఉన్నాడు పక్కన పెట్టేసిండు. ఇప్పుడు కూతురు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఆమె పన్నాగాలు పన్నుతుంది, దొంగ ఏడుపులు ఏడుస్తుంది, మళ్ళీ జాగృతిని పట్టుకొస్తుంది, మొన్నటిదాకా జాగృతిని పక్కన పెట్టేసేసింది. ఇవన్నీ తర్వాత మళ్ళీ వీళ్ళు ఏ రోజు కూడా వీళ్ళు ఒక అంటే తెలంగాణ చచ్చిపోయిన వాళ్ళ బిడ్డల గురించి ఆలోచించకుండా, ఆ బిడ్డల చచ్చిపోయిన బిడ్డల కుటుంబాలకు ఏ రోజు కూడా సహాయం చేయకుండా మళ్ళీ తెలంగాణ ప్రజలు వంచించడానికోసమే ఇప్పుడు వస్తున్నారు. మీరే అనొచ్చు, ఇప్పుడు మూడు నెలలు ఇంకా మూడు సంవత్సరాల సమయం ఉంది కదా ఎలక్షన్స్ అంటే, ఇప్పటి నుంచే పావులు కదుపుతున్నారు. ఈసారి కొట్టే దెబ్బ ఎట్లాగో నాలుగోసారి అంటే నాలుగో ఎలక్షన్స్ లోపలన్నా మళ్ళీ తెలంగాణను దోసుకోవాలి, మళ్ళీ తెలంగాణని పరి పరిపాలన సాగించాలన్న ఒక వక్ర బుద్ధితోనే ఇవన్నీ డ్రామాలు నడుస్తున్నాయి అన్నది మాత్రం ఇక్కడ వాస్తవం. సో ఏది ఏమైనా తెలంగాణ ప్రజలారా ఆలోచించండి, లౌక్యంగా ఆలోచించండి.
లాజికల్గా ఆలోచించండి. ఈ కుటుంబాన్ని మాత్రం నమ్మొద్దని చెప్పేసేసి ఒక విశ్లేషణ అయితే మనం జరగాలి, చేయాలి. వీళ్ళను పదవులకు రాకుండా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే తెలంగాణను ఇంకా సర్వనాశనం చేయడానికి ఇప్పటికే ఇరవై సంవత్సరాల తెలంగాణ విధ్వంసం జరిగింది. అంటే ఇరవై సంవత్సరాల అభివృద్ధి విధ్వంసం జరిగింది. దానికి తర్కాణం భూములను వాళ్ళు ఎక్కడికక్కడ సర్వనాశనం చేసేసారు. ఇంకా ప్రజలకి ఇక బతకడానికి, తినడానికి తాగుబోతులుగా తయారైపోయారు. చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఉద్యోగాలు లేక నిరుద్యోగులు నాశనం అయిపోయినారు. ఇంకా ఇంకా పోలీసు వ్యవస్థను నిర్వీర్యం అయిపోయింది. వాళ్ళకు వాడుకొని ఒక ఆయన ఆఫీసర్ పోయి అమెరికాలో ఉన్నాడు, ఇప్పటివరకు ఆయన వస్తలేడు. ప్రతి రంగంని విధ్వంసం చేశారు. సో ప్రజలారా ఆలోచించండి. ఇట్లాంటి దుర్మార్గుల దుర్మార్గమైన ఆలోచనతో ఉన్న రాజకీయ నాయకులకు బొంద పెట్టాల్సిన అవసరం మీ చేత ఉంది. జై తెలంగాణ.